మనం హైదరాబాద్ దిగిన ఫ్లైట్ ఇది, ఇండిగో ఫ్లైట్ చూసి రా నుంచి ఈడ దాకా ఎల్లా పొడుగు ఎల్లా ఎట్లున్నది అసలు లేదు. ఇక్కడ మనం దిగిన తర్వాత వెంటనే కూడా ఇండిగో బస్సు కూడా వచ్చింది. ఆ మెట్ల దగ్గర మెల్ల అది ఆ బస్సు ఎక్కాలి. ఇక చూసినా విమానం ముక్కు చూసినా ఎట్లుందో, కప్ప కప్ప ఎట్లుందో అసలు ఇట్లా మింగుతాను లెక్క లేదు. ఫ్లైట్ చూసినా ఉన్న కాడ గమ్మత్తున్నది దీని తల్లి అమ్మ లంజాడు కానీ ఏకదమ్ ఉన్నది కదా. రెక్కలు చూసినా ఎట్లున్నా రెక్కలు వాడు పోతే గిరికలు అవన్నీ ఎట్లున్నాయి ఇంజన్ ఇట్లా. నమస్తే ఫ్రెండ్స్, సలాం అలైకుం. అందరూ ఎట్లురు, మంచిగా ఉన్నారా అందరూ? ఇండియాకి వెళ్ళేటప్పుడు ఇవి తీసిన వీడియో ఇది. ఎయిర్పోర్ట్ చూసినారు, అబుదాబి ఎయిర్పోర్ట్, కొత్త కట్టిన ఎయిర్పోర్ట్ ఇది. సూపర్ అద్భుతంగా ఉంది ఎయిర్పోర్ట్ అయితే. కొన్ని ఎకరాల పెట్టే ఉన్నది ఎయిర్పోర్ట్ ఇది. చూసారు కింద పార్కింగ్ ప్లేసే కొంత పెద్దగా లేదు.
شايف هدول الباركينات كلها طاقات شمسية الواح يعني يغذي، شايف؟
ఎయిర్పోర్ట్ కూడా ఎంత పెద్దగా ఉందో, దాదాపు ఒక 10 అంతస్తుల హైటే ఉంటుంది ఎయిర్పోర్ట్ ఇది. ఇక మా ఫ్రెండ్ తీసుకొస్తుంది ఇక్కడ కార్లో
أول مرة الصراحة
పోతున్నా, ఇప్పుడే ఎయిర్పోర్ట్ రీచ్ అవుతున్నాం. ఇక చూసిరా ఎంట్రన్స్ ఎంత మస్తు ఉందో.
كلها الألواح.
ఉన్నకాడికి మాత్రం బందోబస్తు ఉంది పో. ఇప్పుడైతే ఎరుకున్న ఎయిర్పోర్ట్కు బాబాయ్ నేను వెళ్తున్నాం. లగేజ్ అంతా ట్రోల్లో పెట్టుకున్నాం, ఇక గుంజుకొని పోతున్నాం. ముందుకైన తర్వాత అక్కడ మనం ఆ వెయిట్ చెకప్ ఉంటుంది, అదే మన వెయిట్ చెక్ చేసి అక్కడ సామాన్లన్నీ దానికి పంపించి ఉంటుంది లోపలికి. ఏ మస్తు కష్టమైంది అమ్మతో, దమ్ దమ్ అయింది ఎయిర్పోర్ట్కి వచ్చేదాకా. ఆడికి పాత ఎయిర్పోర్ట్ కొత్త ఎయిర్పోర్ట్ అని చెప్పేసి అది కన్ఫ్యూజ్ అయింది ఇంత. ఆ పాత ఎయిర్పోర్ట్ మన కొత్త ఎయిర్పోర్ట్ పోవాలని చెప్పి మనకు తెలియదు అని చెప్పేసి ఇక బాబాయ్ నేను జల్లి జల్లి అయితే రెడీ అయ్యి ఇక వచ్చినాం ఇక కొత్త ఎయిర్పోర్ట్కు. ఆ చూసే వరకు రెండు కాళ్ళు సరిపోతలేదు. అందరం కలిసి పరిశాన్ అయినాం. అది ఏం ఎయిర్పోర్ట్, ఏంది, ఏం అద్భుతం అది, ఏం కట్టడాలు అది, ఏం కట్టడి కట్టరు పో అసలు ఉండదు ఉన్న కాడికి అయితే. మనది ఇండిగో ఫ్లైట్, ఇండిగో ఫ్లైట్ ఎక్కడ ఉందో అని చెప్పి చూసుకోవాలి, లైన్లో నిలబడి ఎక్కడ ఉందనేది. మొత్తానికి అయితే ఇదే లైన్ ఉంటుంది. ఈ లైన్లో కాబట్టి మనం ఇక ముందుకోవాలి. అంత ముందుకైన తర్వాత లగేజ్ అంతా పెట్టిన తర్వాత మన లగేజ్ అంతా ఎక్కువ 5 కిలోల దాకా, 5 కిలోల లగేజ్ ఎక్కువ అయితే ఒక కిలోకు 150 దిరమ్స్ అనబట్టే, 150 దిరమ్స్ ఒక కిలో అంటే దాదాపు ఇండియా 3000 చిల్లర, 3000 చిల్లర పడుతుంది ఒక కిలో ఎక్కువ వజన్ ఎక్కువ అయితే అంత రేటు బట్టి ఎందుకు అని చెప్పేసి అంత ఎక్కువైన సామాన్ అంతా పడేసి బయట పడేసినాం అయ్యా డస్ట్బిన్లో. ఆ టోల్ పెట్టుకుని ముంగడికి నడుస్తూ ఉండాలి, పోయినా కొద్దీ పోతూనే ఉంటుంది. కానీ ఎయిర్పోర్ట్ చాలా కూడా మాత్రం ఎయిర్పోర్ట్ అయితే కొద్ది దూరం ఉంది లోపల, నడుచుడైతే మస్తు దూరం ఉన్నది లోపల. చెకప్, అది చెకప్ చేసేది కౌంటరు. మనం ఇక్కడ బోర్డింగ్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ బోర్డింగ్ అయిపోయిన తర్వాత మనం లోపలికి ఎంట్రీ అవ్వడం ఉంటుంది. వెయిట్ ఇట్లా అవన్నీ చేసుకొని మన పాస్పోర్ట్ తీసుకొని వాళ్ళు అన్నీ మన కేసులు ఉన్నాయా, ఏమైనా ప్రాబ్లం ఉందని చెప్పేసి అన్నీ చెకప్ చేస్తారు. అన్నీ చెకప్ చేసిన తర్వాతనే వాళ్ళు లోపలికి మనకి ఎంట్రీ ఇస్తారు అన్నట్టు. ఒకవేళ చిన్నగా ఏమైనా రిమార్క్ వచ్చిందనుకో ఈయన అయిపోయి ఉంటుంది, మళ్ళీ ఈయన అయిపోయి మళ్ళీ ప్రాబ్లం ఏముందో క్లారిఫై చేసుకొని మళ్ళీ మనం ఫ్లైట్ ఎక్కడ ఉంటుంది, మళ్ళీ వేరే టికెట్ వేసుకొని తీసుకున్న టికెట్ విక్కుతుంది, మన టైం విక్కుతుంది, అంత ఆగామాగం గోవింద ఉన్నట్టు అట్లా గోవింద అన్నట్టు అయిపోతుంది మొత్తం పని అంతా ఏమైనా చిన్న మిస్టేక్ ఉంటే.
హలో బాబాయ్,
అందు గురించి ఇక్కడ దుబాయ్లో గల్ఫ్ దేశాలలో ఎక్కడున్నా కానీ దొంగతనాలు లేకపోతే ఎవరైనా కొట్టుడు కొట్లాటలు మర్డర్ చేసుడు లేకపోతే ఇంకేమైనా సంథింగ్ ఏమైనా చేసారనుకో మన ఫింగర్ ప్రింట్లు మన ఐస్ది అదే మన కండ్ల స్కానింగ్ ఉంటాయి కదా మొత్తం.
ఏమైంది? బీరిపోయినా అటు అటే దిగిపోయినా అటే దిగు.
మాస్క్ పెట్టుకుంటే మంచిగా ఉంటుంది కానీ.
అవన్నీ ఉంటాయి కాబట్టి ఇక్కడ ఏం చేయొద్దు. ఉన్నన్ని రోజులు జర ఎంత వచ్చింది కష్టపడడానికి కాబట్టి మంచిగా ఇది కట్టం నట్టం చేసుకొని ఎంత పైసలు 4 రూపాయలు సంపాదించుకొని మనం పోతేనే నడుస్తుంది. ఒకవేళ చిన్న తెలిసి తెలియక ఏమైనా మిస్టేక్ అయితే మాత్రం వెంటనే పోలీసు వాళ్ళు లింగిపోవాలి, లేకపోతే ఏమైనా ఉంటే క్లారిఫై చేసుకోవాలి తప్ప ఉట్టిగా దొంగ పనులు చేసి అది చేసి చేసి మళ్ళీ కేసుల పాలై ఏం లేదు అని చెప్పి చక్కగా ఎయిర్పోర్ట్లోకి వెళ్ళాక అక్కడ దొరికింది అనుకో, ఏ అంత ఇక బతుకు ఎక్కడ ఎక్కడ ఆగుంటుంది, బాగా ఉంటుంది.
రవి చూడు, రవి చూడు. కెమెరా. ఇతనా దూర్ లగాయా, ఇంత దూరం పెట్టరు మన 26 గేట్ నెంబర్.
ఆ ఎస్కలేటర్ మీద నడుచుకుంటూ వస్తేనే మనకు గింత దమ్ దమ్ అవుతుందంటే ఇక ఎంత ఘోరంగా ఉంటుంది.
26 అక్కడ ఉన్నాం. మస్తు లాంగ్ అయింది.
ఇప్పుడు దాదాపు ఒక 3 కిలోమీటర్లు నడవాలి లోపలనే. బోర్డింగ్ అంత అయిపోయిన తర్వాత 3 కిలోమీటర్లు నడవాలి. ఇక వచ్చిన తర్వాత ఇక్కడ చిన్నది మన వైన్స్ ఉంటుంది, వైన్స్ బార్ లెక్క ఉంటుంది. ఇక్కడ మనకు మందు కావాలంటే మందు, లేకపోతే డ్యూటీ ఫ్రీ ఆ మందులు, లేకపోతే సిగరెట్ డబ్బాలు ఏమైనా కావాలంటే ఇక్కడ కొనుక్కోవచ్చు.
Ma'am, teacher, if teacher may have below 100 dirham, which one?
ఇక్కడ ఒక్కొక్కటి రేటు మాత్రం గట్టిగానే ఉన్నది.
Red Label.
ఒక్కొక్క రేటు మాత్రం చూస్తే తడిచిపోవాల్సిందే కింద.
98 ek bottle का?
ఇక మందు బాటిల్ ఇవి ఒక్కొక్కటి రెడ్ లేబుల్ 100 ద్రమ్స్ ఉన్నది, బ్లాక్ లేబుల్ 150, 250 ద్రమ్స్ దాకా ఉన్నది ఒక్కొక్కటి. ఆ సిగరెట్ డబ్బాలు చూస్తే బాగానే రేట్లు ఉన్నాయి, ఒక్కొక్కటి 30 ద్రమ్స్ నుంచి స్టార్ట్. ఇక ఇప్పుడు <laughs> చిన్న పిల్లలు ఫ్యామిలీ ఎట్లా ఆడుకుంటారు. ఇక నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చి ఇక్కడ ఇక ఊలాడిపోవాలి, పచ్చి లెక్క ఊలాడిపోవాలి అంతే ఇక. ఎందుకంటే కొద్ది దూరం పెట్టారు దాన్ని, వాడు గుద్దాల దూరం పెట్టిన లంజోడు కాడు, మస్తు దూరం పెట్టే వరకు అది నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చారు దమ్ దమే అక్కడక్కడ ఇగో పిట్టలేక రాలిపి ఎక్కడ దగ్గర అంతా కూర్చున్నారు ఇక అంతా. ఎందుకంటే బాగా కష్టం, బాగా రిస్క్ అంత దూరం నడుచుంటే. మళ్ళీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడ పాస్పోర్ట్ చెకప్ చేసిన తర్వాత మళ్ళీ ఇళ్ళకి పోయి ఇళ్ళకి వెళ్ళి మళ్ళీ లోపలికి పోవాలి. మళ్ళీ ఇదొక హాఫ్ కిలోమీటర్. ఓ రాములా. మొత్తానికి అయితే ఇప్పుడు ఫ్లైట్లో ఎంట్రీ అవుతున్నాం. అది గేట్, మెయిన్ గేట్ ఇది ఫ్లైట్ది. చూసిరా రెక్క ఎంత పెద్దగా ఉందో ఆ గేటుది, ఆ డోరు కొద్ది దొడ్డు బాంచన్ అది. మొత్తానికి అయితే లోపలికి అయినాం, కూర్చున్నాం అందరం కలిసి ఎవరి సీట్ల వాళ్ళు. మీరు ఒకటి గమనించి అలా విమానంలో లోపలికి ఎక్కిన తర్వాత ఎవరి సీట్లు వాళ్ళ సీట్లో కూర్చోవాలి. అంటే మనకు టికెట్ మీద ఉంటుంది కదా, ఈ నెంబర్ టికెట్, అది మన ఈ నెంబరు మన సీట్ అని చెప్పేసి, ఏది మనకు బోర్డింగ్ అయిపోయిన తర్వాత సీట్ నెంబర్ వస్తున్నట్టు అన్నీ కూర్చోవాలి సీట్ల.
को फुलाने के लिए लाल टैब्स या फ्लैप्स को ऐसे खींचें और अधिक फुलाने के लिए इन लाल नलियों या नली से हवा भरें।
ఎక్కడ సీట్ నెంబర్ ఉంది కదా అక్కడ ఖాళీ ఉందని చెప్పేసి వేరే కూర్చున్నాం అనుకో ఇబ్బంది అవుతుంది. ఇక ఇక్కడ అది చూసిరా, అక్కడ వాళ్ళు లోపల ఎయిర్ హోస్టెస్ చూసినారా, వాళ్ళు మనకు కొంచెం హెచ్చరిక చెప్తున్నాడు.
ध्यान रखें कि द्वार के बाहर निकलने से बिल्कुल पहले आप रक्षा जैकेट में हवा भरें।
ఇట్లా ఏమన్నా ఫ్లైట్ అయినా కూలిపోయినప్పుడు, సముద్రంలో కూలిపోయినప్పుడు, లేకపోతే కింద పడేటప్పుడు ఏమైనా సంబంధించి ఏమన్నా చెప్పలేము, ఎప్పుడైనా యాక్సిడెంట్ అయినప్పుడు అది పట్టుకోవాలి.
यदि आप ओवर विंग द्वार से बाहर निकल रहे हैं तो रक्षा जैकेट में हवा बाहर निकलने के बाद ही भरें।
అది ఆ జాకెట్ వేసుకొని మనకు ఏమైనా ప్రాబ్లం కాకుండా మనకు అది కాపాడుతుంది అన్నట్టు.
अगर विमान में स्लाइड्स या स्लाइड राफ्ट्स लगे हैं तो बाहर निकलते ही आप निकटतम राफ्ट पर चढ़ जाएं।
వాళ్ళు ఎట్లా వాడాలి దీన్ని ఏం కాదు అని చెప్పేసి వాళ్ళు చేసి చూపెడుతుర్రు.
विमान कर्मी दल की अनुमति के बिना रक्षा जैकेट को इस विमान से हटाना वर्जित है।
వాళ్ళు చేసి చూసినట్టు మనం కూడా చూసి ఎప్పుడైనా గిట్నే అనుకోని సందర్భాలలో మనకి ఏమన్నా అయిందనుకో వాళ్ళు చెప్పినట్టు మనం చేసుకుంటే మనం ఆ ప్రాణాన్ని కాపాడుకున్న వాళ్ళు అవుతాం.
In the unlikely event of a water landing, take a life jacket from under your seat, slip it over your head, secure the strap around your
అది చెప్తుంది మేడం, అక్కడ ఆడ దిక్కున్నది, వెనక దిక్కున్నది, ముంగట దిక్కున్నది డోర్లు, మధ్యలో డోర్ ఉన్నది, వెనక తప్పించుకోవాలి వెనక తప్పించుకోవాలి అని చెప్పి చెప్తూనే ఉంటుంది. ఇక రెక్క విషయం, ఇక రెక్క అద్దం దగ్గర కూర్చున్నాం మనం మొత్తానికి అయితే.
అద్దం దగ్గర కూర్చుంటే మంచిగా తీసుకొస్తారు. కొంచెం వీడియో తీసినాం అద్దం దగ్గర. మెల్లమెల్ల మెల్లమెల్ల ఇప్పుడే టేక్ ఆఫ్ అవుతుంది ఇప్పుడే. ఇక ఆ టేక్ ఆఫ్ అయిపోయేటప్పుడు, అదే మీదికి పోయేటప్పుడు మాత్రం కొంచెం జల్ జలమంటుంది పానం, భయపడద్దు. మొత్తానికైతే మనం ఎక్కిన విమానం మాత్రం ఆకాశంలోకి పోయింది. ఆకాశంలో ఇప్పుడు మంచిగా అటు ఇటు కిందికి మీదికి అనుకుంటే మెల్లమెల్లగా పోతుంది ఇక ఆకాశంలో. ఆడ సిగ్నల్ ఉంటుంది చూడు, లైట్లు. ఆ లైట్లు ఎందుకు వస్తున్నాయంటే సిగ్నల్ అన్నట్టు. ఎదురుగా ఏమైనా ఫ్లైట్ వచ్చినా కానీ, ఇంకేమన్నా ఇంకా పక్షులు వచ్చినా ఇంకేమైనా వచ్చినా కానీ ఆ సిగ్నల్ చూసి పక్క తప్పుకొని పోతాయి అన్నట్టు అట్లా. ఆ సిగ్నల్ అది గురించి ఒక లైట్లు వెలుగుతూ ఉంటాయి అవి కిందకి మీదికి, కిందోటి మీదోటి. ఎక్కడ విమానం పోతుందా లేకపోతే ఏం పోతుందా అని చెప్పేసి కింద వస్తుందా కింద చూసిన వస్తుందా అర్థమవుతుంది. చూసినా ఎట్లా అంగుతుందో, ఓ రాములా, మొత్తం ఒకటే దిక్కు అంగిపోతుందా చూసినా విమానం. ఏ ఒక్కొక్కరికైతే కొత్త కొత్త వచ్చినప్పుడు అయితే లోపల లాగా నడిచిపోతుంది, అంత వచ్చేపడుతుంది ఒక్కొక్కరికి అయితే కొత్త కొత్త వచ్చినప్పుడు. ఏం భయపడద్దు. ఇక లోపల బాత్రూమ్ చూపెడతా పడరు. ఇక ఇది బాత్రూమ్ వీడియో ఇది. లోపల బాత్రూమ్ అయితే గమ్మత్తున్నది ఉన్న కాడికి అయితే. లోపల ఇంటీరియర్ కూడా ఎంత మస్తుందో. ఇగో ఇది లాటరీ పొక్క, ఇది సండాస్ పొక్క. ఇటు పోతే వాష్ బేసిన్, చిన్న వాష్ బేసిన్, బుడ్డ వాష్ బేసిన్ చిన్నది. అది వస్తే నీళ్ళు పోతాయి. ఇది వస్తేనే మనకు లిక్విడ్ ఇట్లా పోతుంది చేయడుకున్నందుకు. ఇటు పోతే మన సండాస్ పోయినాక నీళ్ళు ఉండే దాంట్లో ఆ పేపర్తో తుడుచుకుని ఉంటుంది, సైడ్ పేపర్ ఉంటుంది. ఆ ఫ్లాష్ దాన్ని వస్తే మాత్రం మనం నీళ్ళని మొత్తం కచ్చర మనకు పోయిన సండాస్ మొత్తం గుంజుకుంటుంది. సర్రు మన సౌండ్ వస్తుంది, అక్కడ భయపడుతుంది మనం. ఆ డస్ట్బిన్ మనకు కచ్చరంతా వాడేయాలి. సిగరెట్ తాగదని చెప్పేసి సిగరెట్ ఆడ రాసేటాడ, సిగరెట్ లోపల తాగరాదని చెప్పేసి. ఉన్న కాడ గమ్మత్ ఉంది కదా బాత్రూమ్, విమానాల బాత్రూమ్ ఇది. మీరు కూడా ఎప్పుడైనా ఎక్కువ విమానాలు ఎక్కినప్పుడు దీని లోపల చూడండి ఎంత మస్తు ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇక మనం అంతా అయిపోయిన తర్వాత కడుక్కున్న తర్వాత మెల్లగా బయటకు పోవాలి. ఆ బటన్ ఇట్లా కిందికి అడుగుంది, దీని ఇటు చూస్తే కలాస్ ఇట్లా లాగితే అయిపోతుంది, డోర్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఈ విధంగా మొత్తానికి అయితే మనం హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే చేరుకున్నాం. హైదరాబాద్ ఎయిర్పోర్ట్ కూడా బుడ్డ ఎయిర్పోర్ట్, మన హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నాం. ఇప్పటికైతే ఫ్లైట్ సుద్ధా ల్యాండ్ అయిపోయింది.
अब आप मोबाइल फोन्स का इस्तेमाल कर सकते हैं। आप अपनी सीट पॉकेट ठीक से देख लें ताकि आपका कोई सामान विमान में रह ना जाए।
మన విమానం ల్యాండ్ అయిన తర్వాత వెంటనే ఇక మన అక్కడ ఏరో హోస్టెస్ చెప్తారు లోపల, ఇక ఈ మీ విమానము ల్యాండ్ అయింది, మీరు ఇక ఫోన్ వాడుకోవచ్చు, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోరు, ఇప్పుడు చార్జ్ చేసుకోర్రి, ఇక మీరు పెట్టుకున్న బెల్ట్ ఉంది చూసిన సీట్ బెల్ట్ విప్పేసుకోర్రి, మీ సామాన్లన్నీ జాగ్రత్తగా చూసుకోర్రి అని చెప్పేసి అక్కడ మేడం చెప్తూనే ఉంటుంది, Intimation ఇస్తూనే ఉంటుంది.
सीट बेल्ट का संकेत बंद होने तक कृपया आप अपनी कुर्सी की पेटी बांधे रखें। सामान कक्ष सावधानी से खोलें। अपनी यात्रा में इंडिगो को शामिल करने के लिए धन्यवाद। You are free to use your mobile phones now. Please check the seat pocket for any personal belongings.
ఇక ఫ్లైట్ దిగి ఆడ ఆగిన తర్వాత సామాన్ పెట్టుకుని ఉరుకుడే ఇక కిందికి.
Do remain seated until the aircraft comes to a complete stop and the seat belt sign is switched off.
చూసిరా కింద ఎన్ని విమానాలు ఉన్నాయో. ఇంకా తెల్లారంగా ఇట్లా మనం దిగితే మాత్రం మంచిగా వెదర్ మాత్రం super ఉంటుంది.
Please open the overhead bins carefully. Thank you for flying with Indigo. See you next time.
అటు పోతే మంచిగా కనబడతాయి విమానాలు అన్నీ కనబడతాయి, ఎయిర్పోర్ట్ మంచిగా చూసుకోవచ్చు, చుట్టూ బయట అన్ని రకాలు మంచిగా చూసుకోవచ్చు. కానీ ఇక మనకు నైట్ అయింది కాబట్టి ఇట్లా ఇక్కడ ఆల్రెడీ మనం విమానం దిగుడుతోటే ఇండిగో ఫ్లైట్ చూసి ఎంత మస్తు గమ్మత్తి ఆడికి ఈడికి పొడుగా ఎడలు మస్తుంది కదా. ఇట్లా దిగుడుతోటే ఇక్కడ మనకు బస్సు ఇండిగో బస్సు కూడా రెడీ ఉన్నది. ఇక్కడ దిగిన తర్వాత మళ్ళీ బస్సులు ఎక్కి మళ్ళీ ఒక 5 కిలోమీటర్లు తీసుకుపోతుంది అక్కడ లోపల, అక్కడ మళ్ళీ బోర్డింగ్ కాడికి. ఈడో చూస్తే బోర్డింగ్ ఉంటుంది అక్కడ.
ఏ దేశం నుంచి వచ్చారు, ఎడికెళ్ళి వచ్చారు, ఏది కథ అని చెప్పి ఉంటారు. అదంతా అయిపోయిన తర్వాత ఇక బస్సు వచ్చిన తర్వాత, ఇక్కడ వచ్చిన తర్వాత, దిగిన తర్వాత ఆ ప్రాసెస్ అంతా ఉంటుంది.
చూడు, మన డబ్బా చూడు ఎక్కడ చూడే. ఇక ఆయన ఒకటి ఇంకో డబ్బా ఉంటుంది.
చెకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత మనం లగేజ్ ఎంకలాడుకోవాలి. ఆ బెల్ట్ మీద మన లగేజ్ అంతా తిరుగుతూనే ఉంటుంది. తిరుగుతూ ఉంటే ఇక్కడ మన లగేజ్ ఏదిరా రాములా, ఏదిరా దేవుడు అని చెప్పేసి, దేవుడా దేవుడు అని బ్యాగ్ దొరకాలి, దాని బ్యాగ్ దొరకాలని చెప్పేసి చూస్తా ఉండగా చూస్తా ఉండగా ఆయన దొరుకుతుంది మన బ్యాగు. దొరికినాక ఆయన ట్రోల్ వేసుకొని చక్కగా వెళ్ళి పీకితే అయిపోతుంది. ఇక మనం వెళ్ళి జింజర్ వీకింది అనిపిస్తుంది ఒకసారి. అబ్బా పానం తలకాయ అయిపోతుంది. మన సామాను మనం దొరికి ట్రోల్ మీద వేసుకొని బయటకు వరకు వాడు సామాన్లు వెళ్ళాలి. మనం దొరికినాయి కొన్ని పక్క పెట్టినా ఇంకొన్ని దొరకాలి, ఇంకో రెండు బ్యాగులు దొరకాలి, ఇంకా రెండు కాటన్లు అన్నీ దొరికినాయి. బయటకు వచ్చే వరకు మన ఫ్రెండ్స్ మన సర్కిల్ అంతా బయట ఆల్రెడీ వెయిట్ చేసారు బాగా ఇట్లా. ఇక అందరం బయట కొడుతుంటే మనల్ని అందరూ మనం రిసీవ్ చేసుకురు. జర విఐపీలే కదా, జర ఆ మాత్రం ఉండాలి మనకు. <laughs> బొంగుల విఐపి కానీ ఏదో మనం కొంచెం రిక్వెస్ట్ చేస్తే వచ్చిన మనలో ఆయనతో ఎక్కిపోతున్నాం. ఇక కార్ అక్కడ మన ఛానల్ చూసిన అందరికీ దండాలు.
మన
జర మీ పుణ్యం సబ్స్క్రైబ్ చేసుకుని షేర్.